Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం ఫారెస్ట్ సెక్షన్ ఆఫీస్ సంబంధించి మెయిన్స్ ప్రిపరేషన్ ప్లాన్ డిస్కస్ చేద్దాం. ఓకే, అంటే paper one, paper two, paper three ఈ మూడు పేపర్ని ఏ విధంగా మేనేజ్ చేయాలి, ఒక రోజులో ఎంత టైం స్పెండ్ చేయాలని చెప్పేసి కూడా చెప్పుకుంటూ కంప్లీట్ సిలబస్ ని ఏ విధంగా పూర్తి చేసి మెయిన్స్ ఎగ్జామ్ లో టాప్ మార్క్స్ అనేవి ఎలా తెచ్చుకోవాలని చెప్పేసి ఈ వీడియో డిస్కస్ చేద్దాం. వీటితో పాటు మీకు క్వాలిఫై పేపర్ ఉంటుంది. సో క్వాలిఫై పేపర్ గురించి డిస్కస్ చేద్దాం. ఓకే, మరి టాపిక్ లోకి వెళ్లే ముందు మన యొక్క JOSH Study Club app ద్వారా మీకు పేపర్ వన్ మరియు పేపర్ టూ సంబంధించిన సపరేట్ ఒక కంప్లీట్ కోర్సు, పేపర్ త్రీ సంబంధించిన జనరల్ ఫార్ సంబంధించిన కంప్లీట్ కోర్సు అంటే classes, test series, material, P D F course, వీటితో పాటు ఎఫ్ఎస్ఓ సంబంధించిన మెయిన్స్ గ్రాండ్ టెస్ట్ సిరీస్ అనేది కూడా లాంచ్ చేశాము. దీంట్లో మీకు qualify paper, paper one, paper two, paper three సంబంధించిన కంప్లీట్ టెస్ట్ సిరీస్ అయితే అందుబాటులో ఉంటున్నాయి. ఒకసారి మనకు JOSH Study Club app download చేసుకుని యాప్ లోనే మీరు ఒకసారి డెమో టెస్ట్ అవ్వచ్చు, డెమో క్లాస్ అవ్వచ్చు, చూసి జాయిన్ అవ్వండి. ఓకే రైట్, మనం గమనించినట్లయితే మనకి మెయిన్స్ లో paper one, paper two, paper three, so ఇవి మనకి మెయిన్ అనమాట. సో టోటల్ ఏంటంటే ఈచ్ వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. One fifty, one fifty, one fifty marks ఉంటాయి. టోటల్ గా మీకు నాలుగు వందల యాభై మార్కులు ఉంటాయి. సో వీటితో పాటు general Telugu and general English సంబంధించిన వంద మార్కుల పేపర్ ఉంటుందమ్మా, హండ్రెడ్ మార్క్స్ పేపర్ ఉంటుంది. టోటల్ గా మీరు నాలుగు పేపర్లు అనుకోండి, ఐదు వందల యాభై మార్కులు అయితే మీరు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది అనమాట. ఓకే, వాస్తవానికి గ్రూప్ టూ కన్నా ఎక్కువే. ప్రెసెంట్ గ్రూప్ రెండు పేపర్లు కదా, ఇక్కడ మీకు మూడు పేపర్లు, నాలుగు పేపర్లు ఉన్నాయి. అయితే ఇక్కడ గమనించండి, ఈ క్వాలిఫై పేపర్ విషయానికి వస్తే హండ్రెడ్ కి మీకు థర్టీ ఫైవ్ మార్క్స్ వస్తే థర్టీ ఫైవ్ మార్క్స్ వస్తే క్వాలిఫై అనమాట. సో ఈ పేపర్ క్వాలిఫై అయితేనే, general Telugu, general English qualify అయితేనే మిగతా మీకు కరెక్షన్ చేస్తారు. ఇఫ్ మీరు ఇది క్వాలిఫై అవ్వకపోతే ఇవి మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా సరే, ఫోర్ ఫిఫ్టీకి ఫోర్ హండ్రెడ్ వచ్చినా సరే ఉపయోగం లేదు. ఖచ్చితంగా ఇది క్వాలిఫై అవ్వాలి అంటే వందకి థర్టీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకోవాలి. ఇక్కడ గమనించండి, వీటితో పాటు ఈ జనరల్ తెలుగు, జనరల్ ఇంగ్లీష్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఎవరైతే గ్రూప్ ఫోర్ గతంలో రాసిన వాళ్ళు వాళ్ళకి కొంచెం ఈజీగా ఉంటుంది, డిఎస్సి వాళ్ళకి కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. మిగతా వారు ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు నెగ్లెక్ట్ చేస్తే ఇబ్బంది పడతారు. ఓకే, ఇక్కడ గమనించండి, మనకి పేపర్ వన్ ఉంది, పేపర్ టూ, పేపర్ త్రీ. ఇక్కడ ప్రతి ఒక్క పేపర్ కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్ అనే విషయం గమనించండి. అయితే పేపర్ వన్ లో మనకి ఎనిమిది సబ్జెక్ట్స్ ఉన్నాయండి.
పేపర్ వన్లో మనకి ఎనిమిది సబ్జెక్ట్స్ ఉన్నాయి. పేపర్ టూలో మనకి గమనించినట్లయితే ఆరు టాపిక్స్ ఉన్నాయి. అంటే it's completely మీరు గమనిస్తే అర్థమెటిక్ అండ్ మరియు ప్యూర్ మ్యాథ్స్ సంబంధించిన కంప్లీట్ టాపిక్స్ అండి. జనరల్ ఫారెస్ట్ విషయానికి వస్తే మీకు సోర్స్ లేకపోవచ్చు, కానీ టాపిక్స్ విషయానికి వస్తే పదకొండు టాపిక్స్ ఉన్నాయి. మొత్తంగా సబ్ టాపిక్స్ అని కలుపుకుంటే ఒక ఇరవై టాపిక్స్ వరకు ఉంటాయి. వాస్తవానికి ఓవరాల్ గా మీకు ఉండే టాపిక్స్ ఏంటంటే యాజ్ పర్ సిలబస్ ప్రకారం మెన్షన్ చేసింది ట్వెల్వ్ లెవెన్ టాపిక్స్ అన్నమాట. ఓకే, సో ఇప్పుడు గమనిస్తే ఎయిట్ సబ్జెక్ట్స్ అనేవి ఈ తక్కువ టైంలో మీరు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయడం కష్టం, ఇంపాసిబుల్ కూడా. అయితే మీరు గమనించండి, మీకు మార్క్స్ వచ్చేది ఏంటమ్మా అంటే ఈ జనరల్ స్టడీస్ మ్యాథ మెంటల్ ఎబిలిటీ అనేది ప్రతి ఒక్కరు చేస్తారండి. గమనించాల్సిన విషయం అంటే ఇప్పుడు మనకి రెండు వేల మందికి పైగా క్వాలిఫై అయ్యారు. ఓకే, ఈ రెండు వేల మందికి పైగా క్వాలిఫై అయిన వాళ్ళు దాదాపు fifty to sixty percent people F B O రాసి ఎఫ్బిఓలో కొంత అవగాహన ఉండి సో వాళ్ళు ఎఫ్ఎస్ఓ కూడా రాసిన వాళ్ళే fifty to sixty percent qualify అయిన విషయం గమనించండి. సో అంటే వీళ్ళ యొక్క కాంపిటీషన్ అనేది ఒకవేళ వాళ్ళు ఈ జనరల్ ఫారెస్ట్రీ పైన కాన్సన్ట్రేట్ చేయకపోతే వాళ్ళు మీకు కాంపిటీటర్ కాదు. ఓకే, సో ఖచ్చితంగా మీరు వాళ్ళకన్నా ఎక్కువ మార్క్స్ తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది ఎవరైతే జనరల్ ఫారెస్ట్రీ కంప్లీట్ గా ఎఫ్ఎస్ మీద కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళు. గమనించండి. రైట్, సో ఇక్కడ అది కొంతమంది రెండు మేనేజ్ చేయడానికి ప్రయత్నిస్తారు. అయితే వాస్తవానికి ఏంటంటే మాక్సిమం పీపుల్ ఏంటంటే మీకు కాంపిటీషన్ కూడా చాలా తక్కువ ఉంది. వంద పోస్టులు ఉన్నాయి కానీ మీకు sub inspector, okay okay A S I cadre post అనమాట. చాలా పీస్ఫుల్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఉద్యోగ పరంగా కూడాను. సో ఇప్పుడు గమనిస్తే ఎయిట్ సబ్జెక్ట్స్ ఉన్న టాపిక్ ని మనం చదువుదాం, వదిలేయద్దు. ఓకే, మీకు ఆల్రెడీ కొంత అవగాహన ఉంది. సో ఫస్ట్ మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటమ్మా అంటే so general mathematics, general forestry మీరు ఎగ్జాక్ట్ గా కూర్చుంటే within one month forty days లోనే వీటిని మీరు కంప్లీట్ చేయొచ్చు. ప్రతిరోజు కూడాను టూ అవర్స్ దీనికి కేటాయించండి, టూ అవర్స్ అనేది కేటాయించండి. జనరల్ ఫారెస్ట్రీకి టూ టు త్రీ అవర్స్ కేటాయించండి. ఇక్కడ గమనించండి, గమనించినట్లయితే జనరల్ ఫారెస్ట్రీలో టాపిక్స్ చూడండి, ప్లాంట్ సైన్స్, ఓకే, మరియు forest ecology, horticulture, soil science, okay, water shed management మరియు వాటర్ రీసోర్సెస్ అదొక topic. General silviculture, social forestry, agro forestry ఒక టాపిక్.
Okay, animal health and nutrition ఒక topic, right? So economic zoology, so అదొక టాపిక్ అమ్మా. ఫారెస్ట్ ఎకనామిక్ జువాలజీ టాపిక్ ఉంది. ఫారెస్ట్ మెన్సురేషన్, ఫారెస్ట్ అడ్మినిస్ట్రేషన్ అని చెప్పేసి మరొక టాపిక్ ఉంది. సో ఎన్విరాన్మెంటల్ మరియు రెన్యూబుల్ నాన్ రెన్యూబుల్ రీసోర్సెస్ అదొక టాపిక్ ఉంది. సో టోటల్ గా మీకు పదకొండు టాపిక్సే. వాస్తవానికి మీకు వన్ టూ టాపిక్స్ అనేవి కొంచెం ఈజీనే, ఫారెస్ట్ ఎకాలజీ, ఎన్విరాన్మెంట్ టాపిక్ ఈజీనే. సో మిగతా వాటిపైన కూడా మీరు కాన్సన్ట్రేట్ చేస్తే ఓకే. సో అది ఏ సోర్స్ అవ్వచ్చు, నేను వీడియో చేసి చెప్పేసి నా కోర్స్ తీసుకుని చెప్పను కాదు, మీకు ఏదైనా సోర్స్ తీసుకోండి. ఓకే, అదర్ ఆన్లైన్ క్లాస్ అవ్వచ్చు అవైలబిలిటీ ఉంటే. సో if లేకపోతే మనది best best online classes general forest పరంగా. బట్ ఒకవేళ మీకు ఇంకేదో సోర్స్ ఉంటే ఆ సోర్స్ వినియోగించుకొని, కానీ ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటంటే జనరల్ ఫారెస్ట్రీ టాపిక్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. మీకు బేసిక్స్ బిట్స్ ఇచ్చాడు ప్రిలిమినరీ, అందుకే మీరు ప్రిలిమినరీ మంచి మార్క్స్ వచ్చాయి. సో మెయిన్స్ కూడా బేసిక్ నుంచి మీడియం గా ఉంటే మరీ టఫ్ అయితే వాడు ఎవడు, అది గుర్తులో పెట్టుకొని ఈ లెవెన్ టాపిక్స్ ని త్వరగా కంప్లీట్ చేస్తే మీరు within twenty to twenty five days or one month లో కంప్లీట్ చేయొచ్చు అనమాట. అయితే ఇంగ్లీష్ మీడియం కొంతమంది కొంచెం కష్టం ఉంటుంది. అండ్ మన క్లాసులు అనేవి బైలింగ్వల్ ఉంటుంది, తెలుగు ప్లస్ ఇంగ్లీష్ వర్డ్స్ అనే English plus Telugu words use చేసి ఉంటుంది అనమాట. ఓకేనా? సో క్లాస్ అందుబాటులో ఉంటే, టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది, మెటీరియల్ పీడిఎఫ్ అందుబాటులో ఉంటుంది. సో వీటిపై కాన్సన్ట్రేట్ చేయండి. నెక్స్ట్ చూడండి, జనరల్ మ్యాథమెటిక్స్ లో సిక్స్ టాపిక్స్ ఇచ్చారు. సో ఈ సిక్స్ టాపిక్స్ లో ఫస్ట్ టాపిక్ అనేది అర్థమెటిక్ టాపిక్ అండి. ఈ ఒక్క అర్థమెటిక్ టాపిక్ మెయిన్ టాపిక్ అండి. సో మిగతావన్నీ కూడాను మీకు మార్క్స్ పరంగా అవ్వచ్చు, సిలబస్ పరంగా తక్కువ ఉన్నాయన్నమాట. సో అర్థమెటిక్ ఒకటి plus algebra, geometry, trigonometry, mensuration plus statistics. Okay, so ఆ రిమైనింగ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఇది ఆల్జీబ్రా అవ్వచ్చు, జామెట్రీ అవ్వచ్చు, మెన్సురేషన్ అవ్వచ్చు, స్టాటిస్టిక్స్ అవ్వచ్చు, ఓకే, ట్రిగ్నోమెట్రీ అవ్వచ్చు. ఇవన్నీ కూడా పెద్ద టాపిక్స్ గా చిన్న చిన్న టాపిక్స్ అండి. ఇచ్చిన సిలబస్ చూసి మీకు అర్థమవుతుంది అనమాట. సో రెగ్యులర్ గా మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే, రెగ్యులర్ గా క్లాసెస్ వినడము, లేకపోతే ప్రాక్టీస్ ఆల్రెడీ మీకు ఎస్ఐ కానిస్టేబుల్ అయితే మీకు చెప్పాల్సిన అవసరం మీకు ఐడియా ఉంటుంది. కొత్త వారైనా సరే బేసిక్స్ నుంచి ఇస్తే మరీ టఫ్ ఇవ్వడు. సో మీరు కొన్నిసార్లు కొన్ని క్వశ్చన్ నోట్ లెక్కలు కూడా మీరు చేసుకుని ఈజీ చేయొచ్చు అనమాట. సో అంత ఈజీగా ఉంటాయి. బట్ కాన్సెప్ట్ నేర్చుకోండి, నేర్చుకుంటే ఇవి కూడా మీరు ఈజీ కంప్లీట్ చేయొచ్చు. అంటే ఇక్కడ two three hours, two hours, five hours అనేవి వీటికి టైం స్పెండ్ చేయండి. ఇక్కడే మీరు త్రీ హండ్రెడ్ మార్క్స్ అనేవి స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ విషయానికి వస్తే general studies and mental ability. దీంట్లో ఎయిట్ సబ్జెక్ట్స్ ఉన్నాయమ్మా. ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి? First current affairs, second general science, దాంట్లో biology, physics, chemistry, bio science and technology. Next Indian polity, Indian economy, A P geography, Indian geography, plus modern history including A P సంబంధించిన అంశాలు, Environment and science and technology, sustain development, disaster management, ఈ టాపిక్స్ అయితే ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా మీరు ఎన్విరాన్మెంట్ టాపిక్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ, డిజాస్టర్ మేనేజ్మెంట్ కాన్సన్ట్రేట్ చేస్తూ, మోడర్న్ హిస్టరీ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఓకేనా? సో వీటితో పాటు జోగ్రఫీ పైన కాన్సన్ట్రేట్ చేయండి. మ్యాక్సిమం మార్క్స్ అనేవి దీంట్లో ఉంటాయి. వీటితో పాటు డైలీ కరెంట్ అఫైర్స్ చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా? సో అదేవిధంగా జనరల్ సైన్స్ లో బయాలజీ టాపిక్ అనేది ఆల్రెడీ మీకు ఆ అవగాహన ఉంటుంది, ఆ టాపిక్ కాన్సెప్ట్. ఎందుకంటే బయాలజీలో కొన్ని టాపిక్స్ అనేది ఇది రిలేటెడ్ ఉంటాయి అనమాట. సో ఆ టాపిక్స్ కవర్ చేయండి. మీకు ఇక్కడ గమనించండి, ఇవి కానీ మీకు మ్యాక్సిమం అవుట్ ఆఫ్ త్రీ హండ్రెడ్కి టూ హండ్రెడ్ ప్లస్ కానీ స్కోర్ చేస్తే ఇక్కడ మీకు minimum marks seventy five to ఒక ఎయిటీ మార్క్స్ స్కోర్ చేసినా సరే హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్లస్ అయిపోతుందండి. ఓకే, ఇక్కడ టూ హండ్రెడ్ పెట్టుకోవద్దు, టూ ఫిఫ్టీ వరకు పెట్టుకోండి వాస్తవానికి. కానీ మీకు ఈ స్కోర్ అయినా సరే మీరు ఈజీగా ఈజీగా మెయిన్స్ ఎగ్జామ్ అనేది క్వాలిఫై అని పనికొస్తుంది. అంటే టూ ఎయిటీ మార్క్స్ అనేది స్కోర్ చేస్తే ఆల్మోస్ట్ మీరు టాప్లో ఉన్నట్టే, ఆల్మోస్ట్ మంచి స్కోర్ అయినట్టే. ఓకే, if paper ఈజీగా ఇస్తే ఇక్కడ టూ ఫిఫ్టీ తెచ్చుకోవచ్చు ఈజీగా. గమనించండి, ఇక్కడ కాంపిటీషన్ పరంగా చూసినట్లయితే వాస్తవం నిజంగా తక్కువే ఉందండి. టు బీ ఫ్రాంక్ తక్కువే ఉంది. మీరు గట్టిగా కాన్సన్ట్రేట్ చేస్తే మీ లైఫ్ మారిపోయే ఒక మంచి అవకాశం ఇది. ఓకేనా? సో దీని గురించి రెగ్యులర్గా క్లాసెస్ వినడము, ప్రాక్టీస్ చేయడం, మీ దగ్గర బుక్స్ ఉంటే బుక్స్ చదువుకోవడము. ఆల్రెడీ మీరు చాలా మంది సీనియర్ ఆస్పిరెంట్స్ ఉన్నారు, ఏం అవసరం లేదు, మీ ఓన్ చదువుకున్నా సరే ఈజీగా దీన్ని దీన్ని గట్టెక్కచ్చు. అయితే జనరల్ ఫారెస్ట్రీ పరంగా ఏంటంటే కొంచెం రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది. కొత్త వాళ్ళైతే రకరకాల వెబ్సైట్స్ లో కంటెంట్ దొరుకుతుంది, కానీ ఆ కంటెంట్ అనేది మనకి ఏ విధంగా ఉపయోగించడం కొంచెం కష్టం అన్నమాట. మేము దీనికోసం ఆల్మోస్ట్ పంతొమ్మిది సోర్సెస్ రెఫర్ చేశాము. అంటే గతంలో జనరల్ ఫారెస్ట్రీ ఎఫ్ఆర్ కూడా చెప్పాం కాబట్టి అక్కడి నుంచే స్టార్ట్ చేసి మనం రెఫరెన్స్ తీసుకోవడము. సో ఆ విధంగా ఏంటంటే మనం ఒక పంతొమ్మిది సోర్సులు ఉన్నాయి. సో ఆ సోర్సెస్ అనేవి మీరు చూసినట్లయితే ఈజీ అయిపోతుంది. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ అని చెప్తాను మీకు. ఒకవేళ ఓన్ చదువుకుంటా అంటే కోర్స్ కాకుండా సార్ నేను ఓన్ చదువుకుంటాను, మాకు సోర్స్ చెప్పమని చెప్తాను. ఆ సోర్సెస్ నుంచి తీసుకొని కంటెంట్ అనేది డెవలప్మెంట్ చేసుకుంటే మీరు ఈజీగా మంచి మార్క్స్ స్కోర్ చేయొచ్చు. బేసిక్స్ వస్తాయండి. కానీ ఇది మీరు స్కోర్ చేయాలంటే ఖచ్చితంగా మీ యొక్క టైం టేబుల్లో eight to ten hours time spend చేయాల్సిన అవసరం ఉంది. అంత ఈజీ అయితే కాదు. ఓకే, అంటే గమనించండి, ఆడుతూ పాడుతూ చేద్దామంటే కాదు, కాన్సన్ట్రేషన్ నన్ను ఒక నేను నన్ను నేను ఒక ఎఫ్ఎస్ఓ ఉద్యోగంగా మార్చాలని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా సాధించగలరు. సో ఎఫ్ఎస్ఓ ఉద్యోగం వస్తే అక్కడ నుంచి సిక్స్ టు ఎయిట్ ఇయర్స్లోనే ఎఫ్ఆర్ఓ అయిపోతారు, లైఫే మారిపోతారు. గ్రూప్ వన్ రేంజ్ పోస్ట్ ఉంటుంది మీ చేతిలో ఉంటుంది, లైఫ్ మొత్తం మారిపోతుంది. సో దానికి తగ్గట్టుగా ప్రయత్నించండి, చదవండి, చదివింది ప్రాక్టీస్ చేయండి. ఓకే, ప్రాక్టీస్ చేసిన తర్వాత అగైన్ రివిజన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని మీరు ఉద్యోగంగా మార్చుకోవచ్చు. Okay, I wish you all the best. Thank you, thank you so much. మీకు ప్రిపరేషన్ పరంగా కానీ లేదా Course పరంగా ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాంటాక్ట్ నా number nine seven zero four six seven zero eight nine three. Okay, thank you, thank you so much.